పొద్దు పొద్దున్నే వాకింగ్కి వచ్చానండి. ఇక్కడ పొలాల్లో వాకింగ్ చేద్దామని వచ్చాను. చాలా పీస్ఫుల్గా ఉంది. మీకు చూపిస్తాను చూడండి. పచ్చటి పైర్లు, అందులో వచ్చే ఇది పక్షులు, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది. మరియు ఇట్లాంటి వాతావరణం నచ్చినట్లయితే చూడండి ఒకసారి మన వీడియో మీకు నీట్గా చూపిస్తాను. పక్షులు, చెట్లు, మామిడి చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అది కొబ్బరి చెట్టు, ఆ పక్కనే తాటి చెట్లు ఉన్నాయండి. ఇది వరి అండి, మనం తినే వరి. మొదలు మొదలుగా చూడండి ఎంత బాగుంటుందో నీట్గా. ఇది నేను వాకింగ్కి వచ్చేదండి, రోజు పొలాల్లోకి వస్తాను. వాకింగ్కి వచ్చే దారి ఇది. చూడండి ఒకసారి ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత పీస్ఫుల్గా ఉంటుందండి. ఇట్లాంటి పొలాల్లో తిరుగుతూ వాకింగ్ చేస్తుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రెండు హెల్తీగా బాగుంటామండి. చూడండి ఒకసారి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.